హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ వీడియోలో మనం సో ఏపీ గవర్నమెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది tet కి సంబంధించి, అలాగే DSC కి సంబంధించి కూడా 6100 పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో కాకపోతే ఏంటంటే చాలా మంది ఈ రోజు నేను అప్లై చేశాను, ఇక్కడ చూడండి ఒకసారి నేను చూపిస్తా. సో tet కి సంబంధించినటువంటి విషయం ఇది, tet అప్లికేషన్ ఇది. tet 750 రూపాయలు, tet 750 రూపాయలు DSC కి సంబంధించినటువంటి ఒక అప్లికేషన్ ఉంది ఇక్కడ. సో ఇలాంటివి ఇప్పుడు పోయి అప్లై చేసి వస్తున్నా. ఈ రోజు అప్లై చేశాను నేను. నెట్ దగ్గరికి వెళ్తే దాదాపు 30 మంది, ఒక్కొక్కరు 40 మంది నెట్ దగ్గర అయితే చాలా మంది ఉంటున్నారు. సో వాళ్ళు అంటున్నటువంటి మాట ఏంటంటే, అందరికీ అనిపిస్తున్నటువంటి మాట ఏంటంటే, సో tet కి సంబంధించి 750 రూపాయలు కట్టించుకున్నారు, బాగానే ఉంది. సో DSC కూడా వెంటనే 750 రూపాయలు ఎందుకు కట్టించుకుంటున్నారు, ఇది క్వశ్చన్. సో tet అన్క్వాలిఫై అయితే, ఇన్ కేస్ అన్క్వాలిఫై అయితే DSC ఎందుకు మాకు, DSC ఎందుకు? సో ఇది ప్రశ్న అనమాట. చాలా మంది ఈ విషయం మీద అసంతృప్తితో ఉన్నారు బయట. చాలా మంది, నేను నెట్ దగ్గర ఇప్పుడు అప్లై చేసేటప్పుడు చూశాను, నేను అనంతపూర్ లెక్చరర్ని. సో అనంతపూర్ లెక్చరర్గా చెప్తున్నా, ఇప్పుడు అప్లికేషన్ నేను చేసేపోతే చాలా మంది స్టూడెంట్స్, చాలా మంది జాబ్ లేని వాళ్ళు అనుకుంటున్నటువంటి మాట ఏంటంటే, సో tet బాగానే ఉంది, 750 రూపాయలు కడుతున్నాము, మేము tet క్వాలిఫై కూడా కాలేదు, సో దీనికి కడుతున్నాము. సో మరి దీన్ని DSC కి సంబంధించి ఇప్పుడు tet క్వాలిఫై కాకపోతే DSC మేము రాసి ఏం ప్రయోజనం, మేము రాయడానికి not eligible అయినా కూడా 750 రూపాయలు ఎందుకు కట్టాలి? సో ఇది గవర్నమెంట్ అనాలోచితంగా తీసుకున్నటువంటి నిర్ణయం అని పర్ఫెక్ట్ గా తెలుస్తుంది. ఎందుకంటే tet క్వాలిఫై అయిన వాళ్ళకి DSC 750 రూపాయలు యూజ్ అవుతుంది. సో ఇప్పుడు కట్టుకున్నటువంటి వాళ్ళు tet ఇప్పుడు కట్టి దీంట్లో క్వాలిఫై కాలేకపోతే DSC కి వాళ్ళు ఎలా ఎలిజిబుల్ అవుతారు, వాళ్ళు ఎందుకు 750 రూపాయలు కట్టాలి గవర్నమెంట్కి? సో ఇది ప్రశ్న అనమాట. ఇది చాలా మంది అక్కడ అనుకుంటూ వాదించుకుంటున్నటువంటి మాట. అలాగే ఏజ్కి సంబంధించినటువంటి విషయం కూడా కొంతమంది tet అయితే క్వాలిఫై అయి ఉన్నారు ఏజ్ వాళ్ళు, 40, 42 వాళ్ళు, మరి ఇప్పుడు DSC కి not eligible కొంతమంది ఉన్నారు. అంటే tet క్వాలిఫై అయి కూడా DSC కి not qualify ఉన్నారు. సో వీటి పరిస్థితి ఏంటి అనేది గవర్నమెంట్ ఒకసారి క్లియర్గా ఆలోచించుకోవాలి. సో 50 ఇప్పుడు DSC కి మామూలుగా ఫ్రెష్గా DSC రాస్తున్నటువంటి వాళ్ళు, ఇంతకుముందు DSC రాసి క్వాలిఫై కానటువంటి వాళ్ళు, ఇప్పుడు DSC tet qualify కోసం రాస్తున్నటువంటి వాళ్ళు ఒక 50% క్వాలిఫై కాలేరు టెట్లో, ఇప్పుడు కూడా 50% లేదంటే ఒక 40% క్వాలిఫై కాలేరు. ఇది మరి ఇది క్వాలిఫై కాకుండా, tet క్వాలిఫై కాకుండా DSC కి ఎలా 750 రూపాయలు కట్టాలి? DSC కి ఎందుకు మేము 750 రూపాయలు ముందే కట్టాలి, tet క్వాలిఫై అయిన తర్వాత కదా కట్టించుకోవాల్సింది అని చెప్పేసి గవర్నమెంట్ని అయితే చాలా వరకు ప్రశ్నిస్తున్నారు స్టూడెంట్స్ చాలా మంది. సో ఎక్కడ చూసినా ఇదే ప్రశ్న. సో మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో క్లియర్గా వాళ్ళకి అర్థమైందో లేదో మాకైతే అర్థం కాలేదని చెప్పేసి అనంతపూర్ కావచ్చు, యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇదే ప్రశ్న అన్నమాట. క్వాలిఫై అయిన వాళ్ళు DSC కి అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇప్పుడే tet రాస్తున్నటువంటి వాళ్ళు, ఇంతకుముందు tet రాసి కూడా క్వాలిఫై కాలేనటువంటి వాళ్ళు, మరి ఇప్పుడు కూడా tet క్వాలిఫై కాకపోతే మీకు ఈ 750 రూపాయలు వేస్ట్ కదా అని ప్రశ్నిస్తున్నారు. సో దీనికి సంబంధించి మీరు ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియోని వైరల్ అయ్యే విధంగా షేర్ చేస్తూ ఉండండి. ఈ వీటికి సంబంధించి గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకోబోతుందో చూద్దాం. ఏమంటున్నారంటే, ఈ tet క్వాలిఫై కాకపోతే మాకు ఈ DSC కి సంబంధించిన 750 రూపాయలు వెనక్కి ఇస్తారా? ఇది ప్రశ్న చాలా మంది అడిగారు. ఇందాక నెట్లో నేను అప్లై చేసి వస్తున్నా రెండు, సో ఇలా అడిగారు అనమాట. సో DSC కి సంబంధించి డబ్బులు ఏమైనా వెనక్కి ఇస్తారా మేము క్వాలిఫై కాకపోతే? టెట్లో అన్క్వాలిఫై అయితే DSC కి not eligible కదా, మాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, మాకు వెనక్కి ఇస్తుందా గవర్నమెంట్? మనకి ఆర్ఆర్బి వాళ్ళు వెనక్కి ఇస్తారు కదా డబ్బులు, అలాగే వెనక్కి ఇస్తారా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. సో ఏం చేస్తారో మీరే ఆలోచించండి. గవర్నమెంట్కి సంబంధించి ఇది రాంగ్ డిసిషనే అనుకుంటున్నాను నేనైతే. Thank you so much for watching Trilokya 6600.